ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ysrcp కి ఘోర పరాజయం ఎదురైంది. ఆ పార్టీ కేవలం 11 సీట్లకు పరిమితమైంది. ఎన్నికల ఫలితాల తర్వాత ysrcp నుంచి ముఖ్య నేతలు ఒక్కొక్కరుగా బయటకు వెళ్లిపోయారు. ఇలాంటి సమయంలో పార్టీ అధినేత ys jagan పార్టీలో ప్రక్షాళన మొదలుపెట్టారు. పార్టీలో మార్పులు చేర్పులు చేశారు. పార్టీ అన్ని అనుబంధ విభాగాలకు అధ్యక్షుల్ని, జిల్లాలో అధ్యక్షుల్ని, నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు మార్చేశారు. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబుకు ట్విస్ట్ ఇస్తూ సత్తెనపల్లికి కొత్త ఇన్ఛార్జిను నియమించారు. సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ysrcp సమన్వయకర్తగా డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డిని నియమించారు. ysrcp అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నియామకం చేసినట్లు పార్టీ కేంద్ర కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. సత్తెనపల్లి నియోజకవర్గంలో ysrcp బలోపేతానికి కృషి చేస్తున్నారని డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి పార్టీ నేతలు కార్యకర్తలందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారన్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబును పక్కన పెట్టి సుధీర్ భార్గవరెడ్డికి బాధ్యతలు అప్పగించడం ఆసక్తికరంగా మారింది. ys jagan అంబటి రాంబాబును గుంటూరు జిల్లా ysrcp అధ్యక్షుడిగా నియమించారు. ఈ క్రమంలోనే సత్తెనపల్లి నియోజకవర్గంలో మార్పులు చేసినట్లు తెలుస్తోంది. అంబటికి ఇలా జిల్లా బాధ్యతల్ని అప్పగించి సుధీర్ రెడ్డిని సత్తెనపల్లి తీసుకొచ్చినట్లు చర్చ జరుగుతోంది. అయితే సత్తెనపల్లి ysrcp ఇన్ఛార్జిగా మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని నియమిస్తున్నారని టాక్ వినిపించింది. కానీ ఉన్నట్టుండి సుధీర్ రెడ్డి పేరు తెరపైకొచ్చింది. ఆయన్ను ఇన్ఛార్జిగా నియమించారు. భార్గవరెడ్డి కుటుంబానిది పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని నకరికల్లు మండలం కాగా ప్రస్తుతం నరసారావుపేటలో ఉంటున్నారు. నరసారావుపేటలో గజ్జల సుధీర్ భార్గవరెడ్డి ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్. సుధీర్ రెడ్డి తండ్రి డాక్టర్ గజ్జల బ్రహ్మారెడ్డి ysrcp సత్తెనపల్లి నియోజకవర్గ ఎన్నికల పరిశీలకునిగా పనిచేశారు. అంతేకాదు, గజ్జల బ్రహ్మారెడ్డి గతంలో నరసారావుపేట టికెట్ ఆశించారు. కానీ కుదరలేదు. అయితే నరసారావుపేట బాధ్యతలు అప్పగిస్తారని భావించారట. కానీ సత్తెనపల్లికి సుధీర్ భార్గవరెడ్డిని పంపించారు. ఆయనకు ఎలాంటి రాజకీయ అనుభవం లేదు. మరి కీలకమైన సత్తెనపల్లి నియోజకవర్గంలో యువ డాక్టర్ ఏ మేరకు ప్రభావం చూపిస్తారో చూడాలి. ys jagan కొద్ది రోజులుగా జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. పార్టీ ఇన్ఛార్జీలు, ముఖ్య నేతల్ని పిలిపించి పార్టీ పరిస్థితిని, బలోపేతంపై చర్చిస్తున్నారు. ఈ క్రమంలో అవసరమైన మార్పులు చేస్తున్నారు. త్వరలో మరికొన్ని మార్పులు చేర్పులు ఉంటాయనే చర్చ కూడా నడుస్తోంది.